Namaskar, I'm Doctor S A Kumar. I'm from Noble Clinic, Hyderabad. Actually ఇప్పుడు ఉన్న కాలంలో most of the people are suffering with the diabetes. Every three members out of four in the family are suffering with the diabetes. So ఈ డయాబెటీస్ వల్ల మనకు ఒక major problem almost all ninety percent పీపుల్కు వచ్చే ప్రాబ్లం అది. అది ఏంటంటే డయాబెటీస్ న్యూరోపతి. డయాబెటీస్ న్యూరోపతి ఎవరికైనా సరే వచ్చేస్తే చాలా కష్టం. అంటే అరికాలు అరిచేయి మనకు మంట రావడం, టింగ్లింగ్ సెన్సేషన్ ఉండడం, పించింగ్ సెన్సేషన్ ఉండడం, అండ్ దాంతో బట్టి ఒక్కోసారి మనకు లైక్ నమ్నెస్ రావడం, అంటే తిమిర రావడం. ఓకే, ఈవెన్ అరికాలు కానీ అరిచేయి కానీ అట్లాంటి సెన్సేషన్ ఉంటుంది. అండ్ ఈ టైపు ప్రాబ్లమ్స్కి మనం దూరం చేయాలంటే చాలా మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. బట్ దాంతో బట్టి నేను ఇప్పుడు చెప్పిన చిట్కా మీరు ఇన్కేస్ పాటించారంటే మీకు ఏ మెడిసిన్ అసలు అవసరమే లేదు, అండ్ ఏ మెడిసిన్స్ వాడకుండా మీరు క్యూర్ చేయొచ్చు. ఓకే, ఇది అతి ముఖ్యమైన విషయం అండ్ చాలా చాలా యూజ్ఫుల్ విషయం అన్నమాట. Because tingling sensation, numbness, తిమ్రా వచ్చేసి లైక్ మనకు నడవడానికి కష్టం అయితే చాలా కష్టం కదా, సర్వైవల్ కష్టం అయిపోతాయి. And gradually it leads to the different types of other problems. Okay, like sexual weakness, ఆ తర్వాత డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లైక్ మెడ నొప్పి, నడు నొప్పి అండ్ మోకాలు నొప్పి, ఇది అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ మనకు రాకుంటే ఉండాలంటే మనం ఏం చేయాలి? ఓకే, ఫస్ట్ థింగ్ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే షుగర్ లెవెల్ ఎప్పుడైనా సరే మీ బాడీలో బాగా పెరిగిపోయింది అనుకో, ఇక చాలా కష్టం. సో షుగర్ లెవెల్ పెరగనీయకుండా మనం చూసుకోవాలి. సపోజ్ మెడిసిన్ మీరు వాడుతున్నారు, మెడిసిన్ వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, దాంతో బట్టి రేంజ్ కూడా పెరుగుతుంది. ఓకే, సో ఎలాంటి మెడిసిన్స్ వాడేసి ఏం లాభం ఉంది చెప్పండి? మీరు యాక్చువల్గా చూస్తే మెడిసిన్స్ వాడితే ఒకరికి తగ్గాలి, తగ్గకుండా ఇన్కేస్ పెరుగుతుంది షుగర్ లెవెల్ అండ్ దాంతో బట్టి మనకు అదర్ ప్రాబ్లమ్స్ కూడా అన్నీ స్టార్ట్ అయిపోతుంది అంటే ఆ మెడిసిన్స్ వాడకపోవడమే మంచిది నా ఉద్దేశం. ఓకే, సపోజ్ మీరు బాగా అలవాటు పడిపోయారు, you are using medicines from last five years, two two tablets మీరు వాడుతున్నారు, దాంతో బట్టి మీకు అదర్ ప్రాబ్లమ్స్ కూడా అన్నీ స్టార్ట్ అయిపోయింది, షుగర్ కూడా మళ్ళీ పెరిగిపోయింది అని అనుకుంటే, నా ఉద్దేశం ప్రకారంగా you should immediately contact a doctor and you should tell your problems. మీరు అన్ని విషయాలు చెప్తేనే ఒక డాక్టర్కు అర్థమవుతుంది. అండ్ మీకు ఏమేం ప్రాబ్లమ్స్ అవుతుంది కంప్లీట్గా కంప్లీట్ విషయం మీరు చెప్పండి. అప్పుడు hundred to hundred percent he'll give a right medicine and మీకు తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఓకే, మనము హోమ్ రెమెడీ ప్రకారంగా వస్తే, న్యాచురోపతి ప్రకారంగా వస్తే మనకు ఏ టైప్ ప్రాబ్లమ్స్కి ఎలాంటి మెడిసిన్స్ వాడాలని అది నేను చెప్తాను. That is one. Second thing, మనం చూడాల్సిన అతి ముఖ్యమైన విషయం చూడాల్సింది ఏంటంటే షుగర్ ఇంటేక్. డైలీ బేసిస్లో మనకు మన బాడీది గ్లూకోజ్ ఇంటేక్ ఎంత ఉండాలి అండ్ మనం ఎంత తింటున్నాం. ఇది నేను ప్రతి ఒక్క వీడియోలు కూడా ఎంతమంది చెప్పాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. Actually glucose intake per day should be only five grams for the body. But మనం తినేది total all over whole day ప్రకారంగా మనం ఆలోచిస్తే six to seven hundred grams we are eating. So ఎక్కడ పోతాయి అది అన్ని? Okay, so those higher level of glucose will destroy the micro knobs in our body in the different different places, and it will spoil the organs also, and it will create the fatty liver, it will create the person more diabetic, and it will even మీకు ప్యాన్క్రియాటి ప్యాన్క్రియాసిస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చిందంటే, ప్యాన్క్రియాటైటిస్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే కూడా ఈవెన్ దానికి ఇంకా డ్యామేజ్ చేసేసి ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. సో వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకి ఈ గ్లూకోజ్ లెవెల్ మనం డైలీ బేసిస్లో మనం తగ్గించాలి. తగ్గిస్తే ఆటోమేటికలీ మీ బాడీ కూడా చాలా లైట్గా ఉంటుంది, గ్లూకోజ్ లెవెల్ పెరగదు, మీకు తిమ్మిర వస్తుందంటే తిమ్మిర రాదు. అండ్ మీకు ఇన్కేస్ టింగ్లింగ్ సెన్సేషన్ ఉంది, పించింగ్ సెన్సేషన్ ఉంది, మంట వచ్చు వచ్చేస్తుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కూడా ఇది అన్నీ తగ్గుతాయి. జాయింట్ పెయిన్ ఉన్నా జాయింట్ పెయిన్ కూడా తగ్గుతాయి. నడు నొప్పి ఉన్నా నడు నొప్పి కూడా ఇమీడియట్లీ తగ్గడం స్టార్ట్ అయిపోతాయి. ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరిన్, లైక్ ఎక్కువసారి మీరు ఇన్ కేస్ యూరిన్ పాస్ చేస్తున్నారంటే ఈవెన్ అది కూడా తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. బట్ ఒకే ఒక చిట్కా, ఒకే ఒక మార్పు దానిలో, ఓకే, ఈ మార్పు మాత్రం మీరు తీసుకొచ్చారంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు షుగర్ లెవెల్ కానీ హెచ్బిఎస్ ఏజీ లెవెల్ కానీ ఇది మొత్తం తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. ఓకే, అండ్ హెచ్బిఏవన్సి లెవెల్ ఎప్పుడైనా సరే మీకు తగ్గింది అంటే, నార్మల్ లెవెల్కి వచ్చేసింది అంటే, so that means you are hundred percent cure అని అనుకోవాలి. ఓకే, అండ్ మనం చేయాల్సింది ఏంటి, అసలు విషయం ఇదే అన్నమాట. డైలీ నా ఉద్దేశం ప్రకారంగా మీరు టూ టైమ్స్ ఫుడ్ తీసుకోండి. ఓకే, మార్నింగ్ ఒక పూట తినండి అండ్ రాత్రిపూట సూర్య అస్తకి ముందే మీరు సెకండ్ టైం భోజనం చేసేయాలి. అండ్ ఈ రెండు ఫుడ్ మధ్యలో మీకు ఎయిట్ అవర్స్ మినిమం గ్యాప్ ఉండాలి. Okay, that is one. Number two, daily fifteen M L coconut oil early morning. మీరు పొద్దున లేవంగానే first coconut oil fifteen M L తాగేసి కొంచెం వాటర్ తాగండి. Okay, so that is also another thing. But coconut oil original తీసుకోవాలి. అండ్ ఈ టూ టైమ్స్ ఫుడ్లు మీరు ఒక పూట నార్మల్ ఫుడ్ తీసుకోండి. అండ్ నార్మల్ ఫుడ్ తీసుకోక ముందే కొంచెం ఫ్రూట్స్ తినండి. ఒక one fifty to two hundred gram fruits తినండి, కొంచెం నార్మల్ ఫుడ్ తీసుకోండి. And the second time food should be only millets. Millets మాత్రమే తినండి. దాంతోపాటు కొంచెం కర్రీ, కొంచెం పప్పు కూడా తీసుకోవచ్చు. సో ఈ విధానంగా మీరు మెయింటైన్ చేయండి. This is one of the best diet for the diabetic patient. And ఈ డయట్కు మీరు వచ్చేసారంటే మీరు చూస్తారు ఏంటంటే మీ body day by day day by day rejuvenate అవడం స్టార్ట్ అయిపోతాయి. మీకు ఎక్కడెక్కడ తిమిర వస్తుంది, ఎక్కడెక్కడ నమ్నెస్ వస్తుంది, ఎక్కడెక్కడ మీకు టింగ్లింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఇది అన్నీ ఉంటుంది. ఇది అన్నీ ఆటోమేటికలీ ఏమవుతుందంటే నార్మలైజ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఓకే, మంట తగ్గుతాయి. అరికాలు అరిచేతులు మంట ఉంటే అది కూడా తగ్గిపోతాయి. మీకు తిమిర తగ్గిపోతాయి, టింగ్లింగ్ సెన్సేషన్, పించింగ్ సెన్సేషన్ ఇది కూడా మొత్తం తగ్గుతుంది. అండ్ ఓవరాల్గా మీకు హ్యాపీగానే ఉంటుంది. And another thing I tell you, like daily బేసిస్లో ఎక్సర్సైజ్ చేయాలి అట్లీస్ట్ ఫర్ వన్ అవర్. మీరు ప్రతిరోజు మీరు ఎట్లా డైలీ బేసిస్లో వాష్రూమ్కి వెళ్తున్నారు, డైలీ బేసిస్లో మీరు స్నానం చేస్తున్నారు, డైలీ బేసిస్లో బట్టలు మారుస్తున్నారు, ఆ టైపు ఈ ఎక్సర్సైజ్ కూడా it should be one of the part of your life on daily basis, on your daily life. ఇది మీరు జస్ట్ చేయండి, you see the changes within one week of time. Within ఒక వారంలో మీకు డ్రాస్టిక్ చేంజెస్ వచ్చేస్తాయి. అండ్ డెఫినెట్లీ మీకు అరికాలు అరిచేయి మంట, ఈ డయాబెటిక్ న్యూరోపతి కంప్లీట్గా నార్మలైజ్ అయిపోతుంది within a week of time. You don't use any medicines. Suppose మీరు మెడిసిన్స్ భయపడి మీరు మెడిసిన్స్ వాడారనుకో, then ఇది తగ్గదు అండి. సో ముందే చెప్తున్నాను, stop all the medicines, like whatever మీరు different types of medicines, allopathic medicines మీరు ఏమేమి తీసుకుంటున్నారు, అది total whether it is allopathic or Ayurveda కంప్లీట్గా మీరు ఆపండి. ఆపేసి ఇది మీరు పాటించండి. Within seven days of time your diabetes will become normal. And apart from that, ఈ నార్మల్గా మనకు ఈ అరికాలు అరిచేయి మంట అని తగ్గుతాయి అండ్ తిమిరా తగ్గుతాయి. ఓకే, దాంతో బట్టి మీకు ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తాయి. మీకు నార్మల్గా suppose after eating some sort of food మీకు నార్మల్గా నిద్ర వచ్చేస్తుంది అనుకోండి, మీరు ఈ మిలెట్ తినడం స్టార్ట్ చేస్తే మీకు నిద్ర కూడా సరిగా రాదు. So you will become fresh అనమాట. మీకు చాలా ఫ్రెష్నెస్ అనిపిస్తాయి. సో ఒక పూట అట్లీస్ట్ మిలెట్, ఒక పూట మీరు నార్మల్ ఫుడ్ తీసుకోండి. డెఫినెట్గా మీకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ అవుతుంది. And it's one of the great experience with my patients. So అందుకే చెప్తున్నాను, I thought of sharing with you. And ఇది ఒక్కో రకంగా మనం చూస్తే this is one of the best and super food అని మనం చెప్పొచ్చు. సూపర్ ఫుడ్ కాబట్టి మీకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతుంది and you will get cure without using any medicine. Okay, and if you have any sort of doubt, otherwise if you think of like diabetes type one, otherwise కొంతమంది రకరకాల మెడిసిన్స్ వాడినా సరే కూడా వాళ్ళకు షుగర్ లెవెల్ నార్మల్ అవ్వట్లేదు. ఫస్ట్ వాళ్ళు ఇది పాటించి చూడండి. దీనిలో కూడా తగ్గకపోతే you are must welcome to my clinic. నా క్లినిక్ రావచ్చు, వస్తే మీకు ఖచ్చితంగా తగ్గుతుంది. Just you take one consultation, definitely మీకు ఉన్న blood sugar level hundred percent control అవడం అవకాశం ఉంది. You don't have to use any medicine and ఫర్దర్గా మీరు సఫర్ అవడం కూడా అవసరం లేదు. Thank you.